కోటీశ్వరుల అలవాట్లు మీకు తెలుసా? మీరు కూడా కోటీశ్వరులాగా మారాలనుకుంటున్నారా? అయితే ఈ అలవాట్లను మీరు పాటించండి. సక్సెస్ఫుల్ పర్సన్స్ ఎక్కువగా ఉదయాన్నే లేస్తారు. బిల్ గేట్స్, ఎలోన్ మస్క్ లాంటి కోటీశ్వరులు రోజూ కనీసం ముప్పై నిమిషాలు చదవడం అలవాటు చేసుకుంటారు. వారికి ఆరోగ్యం చాలా ముఖ్యం. ప్రతిరోజూ వ్యాయామం చేస్తూ ఆరోగ్యంగా ఉంటారు. గుర్తుంచుకోండి, కోటీశ్వరులు ప్రతిరోజూ తమ లక్ష్యాలను రాసుకుంటారు. ఓ క్లియర్ ప్లాన్ ఉంటే సక్సెస్ త్వరగా వస్తుంది. వారికి పాజిటివ్ నెట్వర్క్ ఉంటుంది. ఎప్పుడూ విజేతల మధ్యే ఉంటారు. నెగటివ్ పీపుల్ నుంచి దూరంగా ఉంటారు. వారు డబ్బును తెలివిగా వినియోగిస్తారు. ఖర్చు కాకుండా ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తారు. అవసరం లేని విషయాలకు టైం వేస్ట్ చేయరు. ఈ అలవాట్లను మీరు కూడా అలవరుచుకొని కోటీశ్వరులవ్వండి. ఇలాంటి ప్రేరణాత్మక వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేయండి.